M_NEWS కి స్వాగతం. వైసీపీ పార్టీకి వీర విధేయుడైన ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం తమ పంచాయతీకి చెందిన ముగ్గురు వార్డు మెంబర్లు మరో ఇరవై మూడు మంది అనుచరులతో కలిసి వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో వీరు టీడీపీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్లను గజమాలతో సత్కరించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో వైసీపీ పార్టీకి పెద్ద షాకే తగిలింది. వైసీపీ పార్టీకి చెందిన సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, వార్డు మెంబర్లు అల్లి శ్రీను, కప్పల కుమారి, బొంత లక్ష్మితో పాటుగా తన అనుచరులతో కలిసి వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో MANDAPETA మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు కర్రి తాతారావు, ఏడిద గ్రామ టీడీపీ అధ్యక్షులు పర్వతిని వీర్రాజు, నీటి సంఘ అధ్యక్షులు కొలిపోటి అబ్బు, ఏడిద సొసైటీ చైర్మన్ గొడవర్తి ఎర్రబ్బు తదితరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ల తమ పార్టీ కండువాలు కప్పి టీడీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సర్పంచ్ ఊరికి ఆశీర్వాదం తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం M_NEWS తో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్, అలాగే MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చేస్తున్న అభివృద్ధి పనులు, అలాగే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి తనతో పాటు తన అనుచరులతో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరామన్నారు. ఈ రోజు నుండి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి తమ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సూచన మేరకు పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరవేస్తూ రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయానికి తన వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, టీడీపీ నాయకులు మేకా జేజీబాబు, చిట్టూరి ప్రసాద్, పలివెల దానియల్, అందుకూరి బుల్లాజీ, పదం ఆనంద్, లంకా రాణా, గుడాల రామనాథం, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏడిద గ్రామంలో అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రులు లోకేష్ గారి అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్న సందర్భంగా వారి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ పార్టీలో చేరాలని మా కేడర్ అందరూ కూడా ఆకాంక్షించారు. ఆ కేడర్ అంతా కూడా గౌరవ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారి సమక్షంలో ఈరోజు MANDAPETA లో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. పార్టీకి క్రమశిక్షణగా, పార్టీకి అంకిత భావంతో పనిచేయటానికి మా కేడర్ అంతా కూడా మరి పనిచేస్తుందని మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండల ఎంపీపీ పదవికి మేడిశెట్టి సత్యవేణి చేసిన రాజీనామా అధికారులు ఆమోదించారు. దీంతో ఎంపీపీగా అద్దంకి వారిలంక గ్రామానికి చెందిన వైస్ ఎంపీపీ సాకా శ్రీనివాస్ కు తాత్కాలిక బాధ్యతలు అప్పగించినట్లు అధికారుల నుండి ఆదేశాలు వచ్చాయని ఎంపీడీఓ భానుజీరావు M_NEWS ద్వారా తెలిపారు.
ఇక్కడ ఎంపీపీ గారు పదవి ఎంపీటీసీ గారు ఎంపీపీ గారు పదవి నుంచి రాజీనామా చేశారు. అలాగని ఎంపీటీసీ నెంబర్గా చేయలేదు, ఎంపీపీ పదవి మాత్రమే రాజీనామా చేయడం జరిగింది. ఈ దీనికి శ్రీ శాఖ శ్రీనివాస్ గారు ఎంపీటీసీ సభ్యులు అడ్డంకి వారు అంక వారిని ఇక్కడ ఎంపీటీ ఎంపీపీ పద పదవికి అదనపు అంటే మనకు కొనసాగింపు వేసే వేయడం జరిగింది సార్. ఎలక్షన్ వచ్చినంత వరకు ఆయన ఇక్కడ ఎంపీపీగా తాత్కాలిక ఎంపీపీగా కొనసాగుతారు సార్. ఈ విషయం వాళ్ళ ఆల్రెడీ వాళ్ళకి మేము లెటర్స్ ఇవ్వడం కూడా జరిగింది.
కూటమి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా పేదవారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉందని నిడదవోలు నియోజకవర్గ ఇప్పటి వరకు ఐదు వందల పదిహేను మంది లబ్ధిదారులకు మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధిగా మంజూరు చేశారని రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. ఉండ్రాజవరం మండలం వేలివెన్నులోని టీడీపీ కార్యాలయంలో నలభై ఎనిమిది మంది ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు ముప్పై నాలుగు లక్షల తొంభై ఒక వేల రూపాయల చెక్కులు పంపిణీ చేసిన అనంతరం అన్నారు.
ఏదైతే వైద్య సహాయం నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుని వారు రియంబర్స్మెంట్ కోరుకుంటా ఉన్నారో వారందరికీ మరి ఈ రోజున నలభై ఎనిమిది చెక్కులు ముప్పై నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం రూపంలో వారికి అందించడం, వారి యొక్క ఆరోగ్యం పట్ల, భద్రత పట్ల ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి మనకు కనిపిస్తూ ఉంది. దాంతోపాటు ఇప్పటికీ సుమారుగా ఈ సంవత్సర కాలంలో ఐదు వందల పదిహేను మందికి మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు ఇవాళకి ఆర్థిక సహాయం ఒక్క ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారానే అందించడం జరిగింది. అంటే ప్రభుత్వం ఆలోచించేది ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, వారు సంతోషంగా ఉండాలి. మరో ప్రక్కన సంక్షేమం ఫరిడ వెళ్ళాలి, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అందించాలి. మరో పక్కన ఉద్యోగాల కల్పన చేయటం కోసం ఈవేళ ఎక్కడెక్కడి నుంచో కంపెనీలు తీసుకురావటం, ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని నిలపాలి అనేటటువంటి ఒక లక్ష్యంతో, చిత్తశుద్ధితోటి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతోటి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి పార్టీ కార్యకర్త నాయకుడు కూడా కాలర్ ఎగరేసుకుని గర్వపడేటటువంటి విధంగా, కాలర్ ఎగరేసుకుని అంటే వైసీపీ వాళ్ళలాగా హత్యలు చేసి, మానభంగాలు చేసి, మర్డర్లు చేసి, దందాలు చేసి ఉన్న బిల్డింగుల్ని కూలగొట్టి కాదు, గర్వంగా గర్వపడేటటువంటి విధంగా పనిచేసి ప్రజలకి సేవ చేసి సంక్షేమాన్ని ఇచ్చి, అభివృద్ధినిచ్చి, ఉద్యోగాన్ని ఇచ్చి, ఉపాధినిచ్చి వారందరూ కూడా ఆనందంగా ఉండేటటువంటి విధంగా మరి మన అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఎన్డీఏ కూటమి నాయకుడు కూడా ఎంతో గర్వపడి కాలరెగరేసేటటువంటి విధంగా ఈవేళ కార్యక్రమాలు ఉన్నాయి. ప్రజలు కూడా దీన్ని ఆలోచించుకుని మళ్ళీ ఎక్కడా ప్రమాదంలో పడకుండా మంచి ఇదితోటి మీరు మన నాయకులు నలుగురికి కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు కలిగిన ఉపాధి హామీ కూలీలు ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని ఏపీఓ రంజిత్ సింగ్ తెలిపారు. MANDAPETA నియోజకవర్గ కపిలేశ్వరపురం మండలం అచ్యుతాపురం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త పనులు చేపట్టేందుకు గ్రామ సభ నిర్వహించారు. చెరువు, పంట బోధులు వంటి పనులకు సంబంధించిన ఇరవై ఒక్క ఉపాధి పనుల్ని సభలో ఫీల్డ్ అసిస్టెంట్ వల్లూరి చంద్రశేఖర్ చదివి వినిపించారు. రైతులకు ఉపయోగపడేలా ఉపాధి పనులు చేయాలంటూ సభలో రైతులు మాట్లాడారు. ఈ గ్రామ సభలో పంచాయతీ వార్డు మెంబర్ గున్నం సత్యనారాయణ, కార్యదర్శి ప్రసాద్ రెడ్డి, వల్లూరి వెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వేణుగోపాల స్వామి గుడి నుండి మున్సిపాలిటీ పొలం నంబర్ బోరి రెండు. మూడు నంబర్ బోరు పిల్లబోలు కలపొలం సంబంధించి. నాలుగు మానుపూడి సుబ్బారావు చేను నుండి సుబ్రహ్మణ్య చేను వరకు కలపొలం మీద అండి. మావి సీను టు దేవరామేశ్వరరావు చేను వరకు ఐదు. ఆరు మావి సీను ఎల్మా సూర్యారావు చేను దాకానండి కలపొలం మీద అదే. ఏడు దేవరామేశ్వరరావు చేను టు గొంతు పరశురామ చేను వరకు జలంజల బోరు మెయిన్ బోర్ అండి. ఎనిమిది జలంజల బోరు మీద పిల్లబోర్లు ఒక ఏడు పిల్లబోర్లు వస్తుంది దాని మీద. తొమ్మిది రామారావు గారు దుర్గమ్మ గుడి కాడి నుంచి మాసాని రెడ్డి గారి చేను వరకు కొత్త కాలువ అండి. పది రెడ్డి గారి చేను నుంచి ఒడ్డు సత్యనారాయణ చేను మీద శేషం బోధి. పదకొండు బోలికాడ బోధండి గుండ్రమ్మన్ చేను టు గుండ్ర రామ్మోహన్ గారి చేను వరకు. పన్నెండు దేవరావు చేను టు మున్సూబ్ గారి చేను వరకు పంట బోధి. పదమూడు దేవరావు చేను నుంచి శీలం ఆంజనేయ చేను వరకు గయాకాలం మెయిన్ బోధండి. పద్నాలుగు దేవరావు చేను నుండి శీలం ఆంజనేయుల చేను వరకు గయాల కాలం మీద పిల్లబోదండి.
ప్రతి ఒక్కరు కూడా రైతులు ఏంటి, ప్రతి ఒక్క మేట్లు కూడా ఈకేవైసీ అంటే జాబ్ కార్డు ఉన్నది అన్న వాళ్ళందరూ కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఒకవేళ ఇప్పుడు మీరు చేయించుకోకుండా మేము పని పెడతాం, పని పెట్టినాక మాకు పని ఇవ్వలేదని మీరు వచ్చి అడిగినా కానీ మా దగ్గర అంటే ఆన్సర్ ఉండదు. ఏంటంటే ఆ టైంలో మీరు జాబ్ కార్డు ఈకేవైసీ చేయించుకోకపోవడం వల్ల ఏంటంటే మీ యొక్క జాబ్ కార్డు అన్నది డిలేషన్లో అంటే నా నా నాటు యాక్ట్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. అందువల్ల ఏంటి మీరు అందరూ కూడా ఇబ్బంది పడతారు. ఇంకోటి ఏంటంటే రైతులందరూ చెప్పేది ఏంటంటే ఫస్ట్ కన్నా ఇంతకుముందు రైతు పొలాలు ఉన్నాయి, మీ అందరు గేదెలు ఉన్నాయండి? ఉన్నాయా? మీ గేదెల పాకల దగ్గర ఏదో ఈశాన్యంలో పాక తవ్వుకునేవారు, గొయ్య ఒక గొయ్యి తవ్వుకుని పేడ వేసుకునేవారు, అంటే ఎవరికాలం తవ్వుకునేవారు. అటువంటి ఇప్పుడు మన ఎన్ఆర్జీఎస్లో మన ఉపాధి హామీ శ్రామికుల చేతే గొయ్యి అంటూ తవ్వి మీరు అది పేడ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రైతు ఎవరో కూడా రూపాయి ఖర్చు అవ్వదు. మన ఉపాధి హామీలో మనం ఇష్టపడేస్తామో, మేము ఇష్టపడేసినాక మీరు అందులో మన శ్రామికులే వచ్చి గొయ్యి గొయ్యి తవ్వి మీకు ఇస్తారు. అందులో మీరు పేడ చెత్త ఇవన్నీ వేసుకోవడం ఉంటుంది. అదేవిధంగా గేదెల దగ్గరే కాకుండా మీ యొక్క ఇళ్ల స్థలాల్లో ఖాళీ ఉన్న ప్లేసుల్లో కూడా మన ఇంట్లో చెత్త వేసినాక నా యొక్క పేరు మీద వేరే వ్యక్తి వెళ్ళడానికి ఉండదు, నేనే వెళ్ళాలి. మధ్యాహ్నం నా ఫోటోయే కనిపించాలి, మళ్ళీ ఉదయాన్నే కూడా నా ఫోటోయే ఉండాలి. నా ఫోటో ఉంటేనే ఆ కెమెరా అనేది యాక్సెప్ట్ చేసి అటెండెన్స్ అనేది తీసుకుంటారు. నా వేరే వాళ్ళు పంపించినా కానీ అటెండెన్స్ అనేది తీసుకోరు. ఈ విధంగా మార్పులు చేయడం జరిగింది. కానీ మన పంచాయతీకి వచ్చినప్పుడు నాలుగు వందలు ఉన్నాయి జాబ్ కార్డ్స్. నాలుగు వందల్లో మహా అయితే ఒక నూట ఇరవై మంది ఈకేవైసీ చేయించుకున్నారు. అంటే మిగతా వాళ్ళకి ఎవరికి పని అవసరం లేదా?
ఏమో మీరు అందరికీ ఈకేవైసీ ఫోటో తీసారు మీ అందరికీ.
ప్రపంచంలోనే అత్యున్నత స్థాయిలో ఉన్న గూగుల్ సంస్థ ద్వారా విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటు చేయడం ప్రజల పట్ల, యువత పట్ల పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబుకున్న బాధ్యతకు నిదర్శనమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. అత్యంత ప్రమాణాలతో కూడిన సంస్థ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు నిడదవోలు నియోజకవర్గ ప్రజల తరపున అభినందనలు తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ప్రపంచ స్థాయిలోనే అత్యున్నతమైనటువంటి గూగుల్ సంస్థ ద్వారా వైజాగ్లో గూగుల్ డేటా సెంటరు అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి సంబంధించి సంస్థని ఏర్పాటు చేయటం, అది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు వారి యొక్క విశేషమైనటువంటి కృషితోటి, ఓ ప్రక్కన కేంద్ర ప్రభుత్వ సహకారంతో శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతోటి, ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడ్పాటుతోటి మనం ఈ గూగుల్ డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, సుమారుగా ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇక్కడికి పెట్టుబడులు రావటం, అట్లాగే సుమారుగా లక్షా ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మేమందరం కూడా ఒక తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులుగా మేమందరం ఎంతో ఆనందపడతా ఉన్నాం. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఘనత, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు చూపు, యువత పట్ల, రాష్ట్రం పట్ల మనకున్నటువంటి బాధ్యతని ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంచేతంటే ఎంతో చిత్తశుద్ధితోటి మరి ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు చేసి విశాఖపట్నంలో ప్రపంచ స్థాయి, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి స్థాయి కలిగినటువంటి డేటా సెంటర్ని ఇక్కడ మనం పొందగలుగుతున్నామంటే ఇది ఒక్కసారి ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంది ఇలాంటి విషయాలు వింటా ఉంటే. అంటే ఒక సమర్థుడైనటువంటి నాయకుడు జాతి పట్ల, దేశం పట్ల, ప్రజల పట్ల బాధ్యతతోటి వ్యవహరించేటటువంటి నాయకుడు ఉంటే ఇట్లా ఉంటుంది అన్నది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మనందరినీ కూడా ఎంతో, ఆయన గొప్పవాడు అవటమే కాదు, మనందరినీ కూడా ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలిపినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి దీంట్లో మన IT శాఖ మార్చులు, విద్యాశాఖ మార్చులు ఈవేళ ప్రపంచంలో కనుక మనం చూస్తూ ఉంటే ఆయన మరి ఒక ప్రాథమిక విద్యలో కానీ, హైయర్ ఎడ్యుకేషన్లో కానీ, టెక్నికల్ ఎడ్యుకేషన్లో కానీ వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొస్తూ ప్రపంచ దేశాలే వాళ్ళు అనుసరించేటటువంటి విధంగా కొత్త కొత్త నూతన విధానాన్ని తీసుకొస్తూ ప్రభుత్వ పాఠశాలలు సైతం, ప్రభుత్వ సంస్థలు సై సైతం ప్రైవేటు కంటే కూడా ధీటుగా మెండుగా పనిచేసేటటువంటి విధంగా ఆయన ఇది చేయటాన్ని మరి ఈవేళ ఒక గొప్ప నాయకత్వంలో మనం అందరం కూడా జీవిస్తున్నామని అంటే ఇది ఈవేళ మనందరం కూడా సంతోషపడేటటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే మరి ఇంకా చాలా విషయాల్లో ఓ ప్రక్కన సంక్షేమం, మరో ప్రక్కన అభివృద్ధి, మరో ప్రక్కన ముఖ్యమైనది లా అండ్ ఆర్డరు, అలాగే మిగతా విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం ఎంతో చక్కగా పనిచేస్తూ మనందరికీ కూడా ఎంతో గౌరవాన్ని తెచ్చిపెడుతున్నందుకు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మన నియోజకవర్గ ప్రజల తరఫున తెలియజేసుకుంటా ఉన్నాను.
M_NEWS కి స్వాగతం. ఏ ప్రభుత్వమైనా ధరలు పెంచి ప్రజలు నడ్డి విరుస్తాయి. కానీ కూటమి ప్రభుత్వం పెరిగిన ధరలు తగ్గించి ప్రజల్ని ఆర్థికంగా బలపడడానికి దోహదపడుతోందని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు D C C bank chairman Tummala Ramaswamy, Pithapuram మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పిఠాపురంలో ఎన్డీఏ ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమం రవాణా శాఖ మరియు కమర్షియల్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు హాజరయ్యారు. ముందుగా పిఠాపురం బైపాస్ రోడ్ నుండి మోటార్ సైకిళ్లు, ట్రాక్టర్లు, ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ పిఠాపురం ఉప్పాడ సెంటర్ వరకు కొనసాగింది. అనంతరం బంగారమ్మ రావిచెట్టు సెంటర్లో జీఎస్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు సబితా, నీలి, శ్వేత సాయి తగ్గిన జీఎస్టీపై ప్రజలకు అవగాహన కల్పించారు.
ఈ సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్కి సంబంధించి ట్రాన్స్పోర్ట్ రంగంలో ఎంత జీఎస్టీ తగ్గింది, ప్రతి వాహనం మీద ఎంత తగ్గింది, ఆ తగ్గిన జీఎస్టీ దానికోసం డీలర్స్ తరఫున అలాగే కస్టమర్స్ ఎవరైతే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఎవరైతే వాళ్ళకి జిఎస్టీ తగ్గడం వల్ల వాళ్ళు ఎంత బెనిఫిట్ పొందారు అన్న దానికోసం కూడా ఈ మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేశాము. వాళ్ళందరూ వాళ్ళ అభిప్రాయాలు ఇక్కడ చెప్పారు. అలాగే ఈ సూపర్ జిఎస్టీని ఈ రవాణా రంగంలో ఎంతవరకు తగ్గిందన్న దానికోసం ఈ మీటింగ్ని కండక్ట్ చేశాము. అందుకని ఇది ఈ మీటింగ్ని కండక్ట్ చేస్తాం. Thank.
ముఖ్యంగా మోడీ గారు రవాణా శాఖ కుదేలవుతున్నటువంటి ఈ తరుణంలో మరి జిఎస్టీ తగ్గిస్తే రవాణా రంగం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో జిఎస్టీ చాలా తగ్గించడం జరిగింది. దాంట్లో భాగంగా విజనరీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పేద ప్రజలు అభివృద్ధి కోరుకునేటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే తగ్గినటువంటి ధరలన్నీ కూడా ప్రజలకి తెలియజేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ దగ్గర నుండి మున్సిపాలిటీలు కానీ నియోజకవర్గాల్లో అన్ని శాఖల విభాగ అధిపతులతోని, ఉద్యోగస్తులతో, రాజకీయ నాయకులతో తగ్గినటువంటి పన్ను శాతం ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఈ కార్యక్రమం రూపకల్పన జరగడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఆటో డ్రైవర్స్ కానీ, ఆటో డ్రైవర్స్ యూనియన్ ప్రతినిధులు కానీ, గూడ్స్ వెహికల్స్ అయినటువంటి వ్యాన్ ప్రతినిధులు కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి ట్రాక్టర్ యజమాన్యులు కానీ, అలాగే వివిధ శాఖల వివిధ ఏదైతే ఈ షోరూములు ఉన్నాయో ఆ షోరూములకు సంబంధించినటువంటి యువకులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని అంతటికీ ముఖ్య ఉద్దేశం పెరిగినటువంటి పన్ను శాతాన్ని తగ్గినటువంటి ప్రజలకు తెలియజేయడం. ముఖ్యంగా ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి జిఎస్టీని పద్దెనిమిది శాతానికి ఇవ్వటం చాలా అభినందించిన విషయం. ముఖ్యంగా రైతాంగానికి మరి ఐదు శాతానికి ఈరోజు ట్రాక్టర్లు అందజేయటం, అలాగే విడిభాగాలు పద్దెనిమిది శాతం ఉన్నటువంటి రవాణా రంగానికి సంబంధించినటువంటి విడిభాగాలు కేవలం ఐదు శాతానికే అందించడం, అలాగే ఇరవై ఎనిమిది శాతం ఉన్నదాన్ని పద్దెనిమిది శాతం, పద్దెనిమిది శాతం ఉన్నదాన్ని పన్నెండు శాతం, పన్నెండు శాతం ఉన్నటువంటి పన్నుల్ని ఐదు శాతం తగ్గించి ఈరోజు అందరికీ ప్రజలందరికీ కూడా మేలు చేసినటువంటి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయటం కోసమే ఈరోజు ఇక్కడ కార్యక్రమం. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సబ్బు దగ్గర నుంచి పేస్టుల దగ్గర నుంచి పెరిగినటువంటి ప్రతి నిత్యావసర వస్తువు మీద కూడా ఈరోజు పన్నులు తగ్గి నిత్యావసర వస్తువులు ధరలు తగ్గడం జరిగింది. మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ధరలు పెంచడమే కానీ పెంచిన ధరలు తగ్గించడం అన్నది ఇది మొట్టమొదటిసారి అనేటువంటిది ప్రజలు కూడా గుర్తించాలి. కూటమి ప్రభుత్వం యొక్క మంచి నిర్ణయాల్ని ప్రజలు మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి మంచి ప్రభుత్వానికి వెన్నుదన్నుగా కూడా ప్రజలు నిలవలసినటువంటి అవసరం ఉందని ఈ పిఠాపురం నియోజకవర్గ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.